పార్వతీ శంకరుల పరిణయపు శోభ. ఆనాడు హిమవత్ పర్వతంపై జరిగినటువంటి కళ్యాణాన్ని ఇప్పుడు మన తెలుగునాట శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీపర్వతంపై జరుగుతున్న నిత్య కళ్యాణంగా దర్శించే కీర్తన ఇది. పెళ్లి కొడుకు త్రిపురాసుర సంహారకుడు, పెళ్లి కూతురు త్రిపుర సుందరి గిరిజ. ఆమె గోత్రము గోత్రగోత్రమే. గోత్రమనగా పర్వతము, పర్వతముల గోత్రం ఆ తల్లిది. గోత్ర గోత్రజ పెండ్లి కూతురు ఉమాదేవి, గోత్ర గోత్రజ పెండ్లి కూతురు ఉమాదేవి. మరి ఆయన గోత్రమేమిటి? నాదగోత్రజుడాయనట పెండ్లి కొడుకు. దివ్య నాదము ద్వారా తన రూపాన్ని వ్యక్తపరుచుకుంటాడు ఏ రూపము లేని పరమేశ్వరుడు. అందుకే నాదమే ఆయన గోత్రము, నాదమే ఆయన రూపము. ఆ భ్రమరాంబిక చెయ్యి పట్టుకున్నాడు మల్లెవలే తెల్లగా ప్రకాశించే మల్లికార్జునుడు. సీతాద్రి అనగా హిమగిరియే శ్రీశైలానికి తరలి వచ్చి కన్యాదానం చేస్తాడు.